ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం డి కొట్టాల గ్రామంలో వెన్నెముక సమస్యతో బాధపడుతూ నడవలేని స్థితిలో వీల్ చైర్కే పరిమితమైన ముప్పై ఐదు సంవత్సరాల గుర్రాల నాగరాజు తన కుటుంబ పోషణ కోసం పడుతున్న అవస్థలను తెలియజేస్తూ కన్నీటి పర్యంతమయ్యారు. ప్రస్తుతం నాగరాజుకు నెలకు ఆరు వేల రూపాయల పెన్షన్ మాత్రమే వస్తుండగా దీనిని పదహైదు వేలకు పెంచి అతని కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు. నాగరాజు తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఆయన వెన్నెముకకు ఇన్ఫెక్షన్ సోకి టీబీ అటాక్ అయిందని, దీనివల్ల D nine, D ten, D eleven వెన్నపూసలు దెబ్బతిని కాళ్ళు చచ్చుబడిపోయాయని బాధితుడు తెలిపారు. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో శస్త్రచికిత్స చేయించుకున్నప్పటికీ నడవలేని స్థితిలో ఉన్నానని, సదరన్ క్యాంపులో మొదట డెబ్బై మూడు శాతం అంగవైకల్యం ఉన్నట్లు ధృవీకరించారని తెలిపారు. అయితే ఇటీవలి సదరన్ క్యాంపులో అరవై మూడు శాతం మాత్రమే చూపించారని, ఒక చోట డెబ్బై మూడు శాతం ఇచ్చి ఇంకో చోట అరవై మూడు శాతం ఇస్తే నా పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు. తనకు భార్య, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని, పూర్తిగా నడవలేని స్థితిలో ఉండడంతో కుటుంబ పోషణ భారంగా మారిందని అన్నారు. తన ఆసుపత్రి ఖర్చులు, కుటుంబ పోషణ ఖర్చులు కూడా అధికంగా ఉన్నాయని, తనలాంటి వెన్నుముక సమస్యలు ఉన్నవారు పదహైదు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారని, తనకు కూడా శాశ్వత ప్రాతిపదికన పదహైదు వేల రూపాయల పెన్షన్ మంజూరు చేసి ప్రభుత్వం వారు అన్ని విధాలా ఆదుకోవాలని నాగరాజు కన్నీటి పర్యంతమై అభ్యర్థించారు. అధికారులు స్పందించి బాధితుడు నాగరాజు కుటుంబానికి న్యాయం చేయాలని స్థానికులు కోరుతున్నారు.
మీడియా వారికి నా వందనాలు. మీడియా వారికి నా వందనాలు. నాకు రెండు వేల పదిహేడు సంవత్సరంలో వెన్నెముకకు ఇన్ఫెక్షన్ వచ్చి టీబీ అటాక్ అయి D nine D ten D eleven problem వచ్చి కాళ్ళు చచ్చుబడిపోయాయి. కర్నూలులో హాస్పిటల్లో ఆపరేషన్ చేసినారు. దాని తర్వాత నాకు పింఛన్కి అప్లై చేసుకున్నాను. ఆళ్ళగడ్డ సదర క్యాంప్లో అప్లై చేస్తే వాళ్ళు డెబ్బై మూడు పర్సెంట్ వేసినారు. అంటే ఫస్ట్ స్టార్టింగ్లో పోయినందుకు ఏమన్నా రికవర్ అవుతారేమో చేసినారు. కానీ నేను అట్లాగనే నిలిచిపోయినాను. నాకు ఇప్పటికి పది సంవత్సరాలు అవుతుంది, నాకు ఏ న్యాయం జరగలేదు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు వెన్నెముక జరిగిన వాళ్ళు పదహైదు వేల పింఛన్ తీసుకుంటున్నారు. అలాగని మన సదరం క్యాంప్కి వెళ్ళి అప్లై చేసుకుంటే గిద్దలూరుకే వచ్చినది. అక్కడ వెళ్తే వాళ్ళు అరవై మూడు పర్సెంట్ వేసినారు. దీనికి అక్కడ డెబ్బై మూడు పర్సెంట్ వేసి ఇక్కడ అరవై మూడు పర్సెంట్ వేస్తే నా పరిస్థితి ఎలా? నాకు ఇద్దరు ఆడపిల్లలు, వీళ్ళనల్లా ఎలా పోషించాలా? నాకేదో ఆ పింఛన్ వచ్చి నేను దానితో బతకాలా? నా హాస్పిటల్ ఖర్చులు, నా మెయింటెనెన్స్ ఖర్చులు చాలా ఉన్నాయి. నేను నడవలేను. పాస్కు యూరిన్ లెటిన్కి ఇవి చాలా ఇబ్బందికరము.
చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇప్పుడు మీకు ఎన్ని వేల పెన్షన్ వస్తుంది?
నాకు ఇప్పుడైతే ఆరు వేలు పింఛన్ వస్తుంది. దానికి డెబ్బై మూడు పర్సెంట్ వేసి తాత్కాలికమని వేసినారు, పర్మనెంట్ గురించి లేదు.
ఉమ్.
నాకు పర్మనెంట్ వేసి నాకు పదహైదు వేలు పింఛన్ ఇచ్చి నన్ను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
ఉమ్.
ఇది నా విన్నపం.